అవిసె గింజల కారం అంటే ఎండు కారం లాగా ఎండుమిర్చిని బాగా వేపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్లో రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర ఒక 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, అవిసె గింజలు కూడా బాగా ఒక పెద్ద గుప్పుడు వేసుకొని మంచిగా బాగా నల్లగా వేపుకొని, మీడియంగా అనమాట, బాగా వేపుకొని మంచి వాసన వచ్చింది. వేపుకున్నాక బాగా వేపుకొని ఆరబెట్టుకోవాలి. బాగా చల్లగా ఆరబెట్టుకున్నాక మిక్సీలో పట్టుకోవాలి, లేదా రోటిలో మంచిగా రుబ్బుకొని కచ్చపచ్చిగా అంటే మీడియం సైజుగా నూరుకుంటే దోశల్లోకి, చట్నీలోకి, అన్నంలోకి, ఏదైనా కూరల్లో పై పై కారపొడిలాగా జల్లుకుంటే సూపరే సూపర్ ఉండిద్ది.
అవిసె గింజలు, ఎండుమిర్చి, చిన్నులపాయ కారపొడి అనమాట. 3 చిన్నులపాయలు చిన్నవి ఒలిచిపెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అట్లా చేసుకోండి.
వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం పెడతాను. ఓకేనా? Thank you. అవిసె గింజల కారపొడి.
ధనియాలు, కాస్త జీలకర్ర.